గురుగారు, దేవాలయంకి వెళ్ళాక చాలా మంది అర్చక స్వాముల పాదాలకి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అయితే అలా చేయడం పొరపాటు అని కొందరు భావిస్తారు. దేవాలయంలో దేవుడికి నమస్కారం చేసి తర్వాత దేవాలయం బయట అర్చకుల వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయొచ్చు అని అంటూ ఉంటారు. అయితే దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
దేవాలయం అంటే దేవుడి కోసం కట్టినటువంటి ఆలయం అమ్మ. దేవాలయం దానికి కొన్ని ఆగమ వాస్తు నియమాలు ఉన్నాయి, ఆ ప్రకారం కడతారు. అప్పుడు ఎట్లా కడతారు అంటే మీ సమాధానం చెప్పాలనుకున్నప్పుడు కొంత ఈ విషయం చెప్పాలి నేను. గర్భగుడి కడతారు. గర్భగుడిలో మనకి మూల విరాట్టు ఉంటాడు. ఆ మూల విరాట్టు అంటే ఆ విగ్రహం యొక్క దృష్టి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. ఈ దృష్టి ధ్వజస్తంభం మీద పడుతుంది. అంటే ఈ విగ్రహంలో ఉన్నటువంటి మూల విరాట్టులో ఉన్నటువంటి శక్తి ఆయన దృష్టి పడకూడదు. ఆ దృష్టి అంత దూరం వెళ్ళకూడదు. అక్కడ మనకి ధ్వజస్తంభం లేకపోయినా, ఈయన వాహనం లేకపోయినా, అంటే ఏ గుడిలో అయినా కూడా ఆ మూర్తికి సంబంధించిన వాహనం ఉంటుంది అక్కడ. లేకపోతే ఆయన బంటు ఉంటాడు, లేకపోతే ఆయన క్షేత్రపాలకుడు అట్లా ఉంటారన్నమాట. రాముల వారి విగ్రహం ఉందనుకోండి, తప్పకుండా ఆయనకి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉండాల్సిందే, కంపల్సరీ. అట్లా ఉండకపోతే పెద్దగా డెవలప్ కావు. ఆంజనేయ స్వామి దండం పెట్టే గుడి ఉందనుకోండి, ఆయనకు ఎదురుగా ఏమీ లేకపోతే కూడా డెవలప్మెంట్ ఉండదు. ఆంజనేయ స్వామి ఇట్లా దండం పెట్టిన విగ్రహాలు చాలా అరుదుగా ఉంటాయి, ఉండకూడదు కూడా. అట్లా దండం పెట్టే విగ్రహం ఉంది అంటే తప్పకుండా ఆయనకు ఎదురుగా రాముల వారి విగ్రహం ఉండాలి. ఆయనకి ఆయన దృష్టి ఊర్లో పడకూడదు. ఇట్లా ఉంటాయి, చాలా ఉన్నాయి ఆగమ వాస్తులో అనేక నియమాలు ఉన్నాయి. విగ్రహ విగ్రహము ప్రతిష్ఠించటానికి, ఆలయ నిర్మాణానికి ఎటువంటి విగ్రహాలు ఉండాలి, ఎటువంటి విగ్రహాలు ఉండకూడదు, ఎటువంటి విగ్రహాలు దోషపూరితం, ఎటువంటి విగ్రహాలు దో ఆరాధించటం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అందులో పాజిటివ్ నెగిటివ్ అన్నీ చెప్పారు. అవన్నీ తెలుసుకొని మనం పాజిటివ్ రిజల్ట్స్ కోసం ఏం చేయాలో అది చేయాలి. సో ఈ గర్భగుడిలో ఉండేటటువంటి మూర్తి, ఈయనకెదురుగా ధ్వజస్తంభం, ఈ రెండింటి మధ్యనే కాంటాక్ట్. వచ్చిన వాళ్ళంతా కూడా ధ్వజస్తంభానికి ఆలయంలో ఉన్న మూర్తికి మధ్యలో నిలువుగా బారులుగా నిలబడి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏ విగ్రహానికి కూడా ఎదురుగా వెళ్ళి నమస్కారం పెట్టి లేకపోతే సాష్టాంగ నమస్కారం పెట్టి ఇట్లా చేయకూడదు. ఏ విగ్రహానికైనా సరే మనం ఒక పక్క నుండి దండం పెట్టుకోవాలి, ఆ విగ్రహానికి ఎదురుగా పోయి దండం పెట్టుకోకూడదు, అది కూడా విరుద్ధమే.
ఆ ఎదురుగా తిరిగేది కేవలం అర్చకుడు మాత్రమే.
ఓకే.
ఆ విగ్రహానికి ధ్వజస్తంభానికి మధ్యలో భక్తుల మధ్యన తిరుగుతూ ఉంటాడు ఆయన. గర్భగుడి లోపల నుంచి వచ్చినటువంటి శక్తిని, ప్రసాదాన్ని దీన్నంతా అందరికీ పంచుతూ ఉంటారన్నమాట. శక్తి అంటే షడగోపంతో పెట్టేది శక్తి. షడగోపంలో శక్తి నిక్షిప్తమైపోయి ఉంటుంది, దాన్ని అందరికీ పంచుతూ ఉంటారు ఆయన. ఎదురుగా వెళ్ళకూడదు. ఆ ఎదురుగా అర్చకుడు తప్ప అసలు ఎవరు ఉండటానికి వీల్లేదు. ఈయన మూర్తి ఉంటాడు, మూర్తికి ఎదురుగా వాహనం, వాహనం తర్వాత ధ్వజస్తంభం, అంతే. అందులో ఒకరు అర్చకులు, ఒకరిద్దరు ఉంటారు. అక్కడ తిరుగుతున్నప్పుడు ఎవరైనా సరే వెళ్ళేసి ఆయనకి పాదాభివందనం చేయకూడదు. అక్కడ ఆయన దృష్టి ఉంటుంది, మూల విరాట్ దృష్టి, అక్కడికి వెళ్ళి చేయకూడదు. దానికన్నా పక్కనే అదే గర్భగుడికి ఈ దారికి పక్కకి వచ్చాడనుకోండి, అప్పుడు చేయవచ్చు. అప్పుడు మూర్తి ఎదురుగా ఉండరు మనకి. ఈ విధంగా పాదాభివందనం చేయవచ్చు. ఇప్పుడు ఏమిటి, ఆయన అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు, రకరకాలుగా ఆశీర్వాదం, ఆయనకి ఎట్లా తోస్తే అట్లా ఆశీర్వాదం, మంచి మాటలు చెప్తూనే ఉంటారు. అప్పటికప్పుడు వంగి చేయాలనిపిస్తుంది ఆటోమేటిక్గా, కానీ దాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. ఇదంతా చేసేసి ఆయన పక్కకి వచ్చినప్పుడు అప్పుడు ఆయనకి పాదాభివందనం చేసి మనం ఆశీర్వాదం తీసుకోవచ్చు. ఈ చిన్న విషయం కానీ పనికొచ్చే విషయం. ఎవరికైనా సరే, ఎవరైనా సరే. అసలు అక్కడ అర్చకులు కూడా వద్దనే చెప్తారు, అయినా కూడా వీళ్ళు చేస్తూనే ఉంటారు.
అవును.
ఇది గమనింపులో పెట్టుకోండి. ఆ పర్టికులర్ ప్లేస్లో ఆలయం అయినా సరే ఆ పర్టికులర్ ప్లేస్లో మాత్రమే అర్చకులకి పాదాభివందనం చేయకూడదు. పక్కన అటు పక్కన ఇటు పక్కన చేయవచ్చు, అందులో దోషం ఏమీ లేదు.